ఫుల్ జరీ చాలా బాగుంటుందండి మోడల్.
Okay sir.
మొత్తం హెవీ ప్రింట్, హెవీ జరీ అండి ఇది. ఇది చూడండి,
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
సూపర్ బంగారం వెరైటీ అండి ఇది. నెక్లెస్ డిజైన్ లోని new design.
ఓకే, super hit Design అని చెప్పొచ్చు.
ఈ ప్రింట్ లా కనబడే డిజైన్ కూడా వీవింగ్ లో ఉందండి. ఆ ఖాళీ బూటా కాదు, మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ వీవింగ్ లోనే ఉంటది.
అవును. సో నార్మల్గా నాకు తెలిసి అయితే four fifty to five hundred ఉండే వెరైటీస్ ఇవి.
వెరైటీ కాకపోతే లగన్ షా శారీస్ లో only two ninety nine rupees.
Okay sir.
Super అండి. ఇదంతా అట్రాక్షన్, కలర్ఫుల్ గా ఉంటది, చాలా బాగుంటదండి.
అవును,
మోడల్ కూడా చూడండి ఎంత బాగుందో, దీని లుక్ అనేది చూడండి.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది సార్.
కలర్స్ కూడా అలాగే ఉన్నాయండి. కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయి colours.
ఓకే,
Six colours matching set వస్తుంది ఇలాగా న్యూ కలర్స్ తోని.
మరి దీని prices
New colours new rate only only four sixty rupees. ప్రతి రోజు మారిపోతూ ఉంటాయండి. ఈ రోజు ఈ వెరైటీ చూపించో మళ్ళీ రేపు ఇది ఉండదు, కొత్తవి వచ్చేస్తాయి. Floral design with zari border, అబ్బబ్బా సూపర్
చాలా క్లాసీగా ఉంటుంది, చాలా డీసెంట్గా ఉంటుంది, చూడొచ్చు. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ న్యూ లగన్ షా వేర్ హౌస్ దగ్గర నుంచి ఈసారి the best collection video అయితే షేర్ చేసిన అండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రెసెంట్ సిచ్యువేషన్లో చూడండి మార్కెట్ అంతా కొంచెం డల్ అయిపోయింది, ఎందుకంటే అన్ సీజన్.
డల్గా ఉందండి
కానీ సార్ మీకైతే అందిస్తున్నారు బెస్ట్ collection. అంటే అన్ సీజన్ లో కూడా ఇంత బెస్ట్ సీజన్ అందిస్తున్నారు అంటే ఒకటే రీజన్ అండి, ఏం లేదు.
collections కూడా
మీరు ఇంట్లో కూర్చొని కూడా హ్యాపీగా మీ బిజినెస్ డల్ అవ్వకూడదు. ఏంటంటే తక్కువ రేట్లు ఉండాలి, collection బెస్ట్ ఉంటే మీకు కూడా ఫాస్ట్గా సేలింగ్ అయిపోతుంది.
సేల్ అవుతాయి. అది కరెక్ట్.
అలాంటి వెరైటీస్.
అలాంటి వెరైటీస్ మేము లగన్ షా శారీస్ అంటే దానికి ఫేమస్.
అవును
ఎందుకంటే మార్కెట్ అప్ అవుతుంది, డౌన్ అవుతుంది అండి.
అవును.
కాకపోతే మేము అప్పుడు కూడా మీకు డౌన్ అవనము. ఎందుకంటే కంటిన్యూగా నాన్ స్టాప్గా మీకు ఈ బిజినెస్లో మీరు ఎలాంటి వెరైటీస్ పెట్టాలి, ఎలాంటి వెరైటీస్ ఎలాంటి రేట్స్ పెడితే మీ బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది, అలాంటి రకాలు అందిస్తూనే ఉంటామండి. ఈ రోజు కూడా అలాంటి రకాలు స్పెషల్ వెరైటీస్, స్పెషల్ మోడల్స్ మొత్తం వీడియోలో చూపిస్తానండి. మళ్ళీ మళ్ళీ మా షాప్కి రావడానికి అడ్రస్ madina సర్కిల్కి ఎలా వస్తారో, సిగ్నల్ క్రాస్ చేయకూడదండి.
Okay sir.
రైట్ సైడ్ లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్ లో రైమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల పక్క ఉంది పక్క వీధిలోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుందండి. షాప్ కి రావడానికి అయితే చాలా చాలా ఈజీ అడ్రస్. ఇంకా ఆన్లైన్ గురించి మీకు స్క్రీన్ పైన కనబడే నెంబర్ కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి. ఈ రోజు ఫస్ట్ వెరైటీ మేడం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
Okay sir. Okay,
ఈ రోజు అన్ని న్యూ కాన్సెప్ట్ లో న్యూ కలెక్షన్స్ ఉన్నాయి, ఇంకా అడ్వాన్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా మీకు లాస్ట్ లో ఎలాంటివి ఉంటాయో చూపిస్తా
లాస్ట్లో కంక్లూజన్ ఇస్తారు ఈరోజు వీడియోలో.
చూడండి. ఫస్ట్ ఐటమ్ ఫుల్ జరీ, చాలా బాగుంటుందండి మోడల్.
Okay sir.
మొత్తం హెవీ ప్రింట్, హెవీ జరీ అండి ఇది. ఇది చూడండి,
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
సూపర్.
మనకి బోర్డర్ కూడా చూడొచ్చు, ఫుల్ జరీ లాగా ఉంది, చాలా బాగుంది.
చూడండి
మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వచ్చేస్తుంది.
చూడండి ఇది ఇలాగా బ్లౌజ్ అండి.
Okay sir.
Colours చాలా బాగుంటాయండి. పేస్టల్ కలర్ మ్యాచింగ్ అంటే ఇదండి, చాలా బాగుంటుంది.
ఓకే, కొత్త కలర్స్.
సూపర్ కలర్స్ ఉన్నాయండి. మొత్తం మీకు eight colours the matching set ఉంటుందండి ఇది.
Okay sir.
చూడండి, మీరు మార్కెట్లో కూడా చూసుకోవచ్చు. ఇదంతా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ రేంజ్లో మీకు బాక్సుల్లో పెట్టి ఇస్తూ ఉంటారండి.
చాలా బాగుంటాయి కలర్స్ చూడండి. టోటల్గా ఎయిట్ కలర్స్ అండి ఇలాగా.
మరి cost sir?
Only two forty five rupees, నలభై ఐదు రూపాయలు.
రెండు వందల నలభై ఐదు రూపాయలు కేవలం. Okay sir.
Next item necklace, బంగారం వెరైటీ అండి ఇది. నెక్లెస్ డిజైన్లోని new design చాలా బాగుంటుందండి.
Okay, super hit design అని చెప్పొచ్చు.
చూడండి, ఇది కొంగు, ఇది శారీ డిజైన్.
ఓకే
చూడండి, కిందనంతా నెక్లెస్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుంది మోడల్ చూడండి. ఇలాగా బ్లౌజ్, బ్లౌజ్ కూడా హెవీ మేడం, మైకా ప్రింట్లో ఉందండి. చాలా బాగుంటుంది.
ఓకే సార్.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి. చూడండి, టోటల్గా ఇందులో
ఓకే, మంచి running fancy colours, contrast colour borders. Eight colours sir ఇందులో కూడా.
మొత్తం ఎయిట్ కలర్స్ అండి.
ఓకే సార్, మరి cost sir?
Eight colours matching set madam. ఇది క్యాట్లాగ్ కూడా వస్తుందండి book, cover packing with photo and catalogue ఇలా ఉంటుందండి.
Okay ఓకే సార్, మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తే.
Only three twenty rupees, three twenty, మూడు వందల ఇరవై రూపాయలు.
Only for three twenty. Okay,
నెక్స్ట్ ఇంకా బ్యాంబర్ జార్జెట్ సాటిన్ బార్డర్
full అంటే అసలు ఫుల్ సేలింగ్ అని చెప్పాలి. ఈ వెరైటీకి మాత్రం చాలా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి.
చూడండి, చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ నుంచి ఇది కొంగు, ఇది కంప్లీట్గా శారీ డిజైన్.
ఓకే,
టూ సైడ్స్ కూడా satin border plus zari line కూడా ఉంటుందండి.
satin border. Okay sir,
చాలా బాగుంటుంది, fabric quality super.
ఇది blouse.
Self design blouse అండి.
Okay sir.
Colours బాగుంటాయండి ఇందులో కూడా. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా. ఇలా చూసుకోవచ్చు కలర్ మ్యాచింగ్, కొత్త కలర్స్ అండి అన్నీ కూడా.
Okay
New colours, contrast matching borders, different different colours లో ఉన్నాయి.
okay sir,
చాలా బాగుంటుందండి మోడల్ అయితే. సూపర్ సేల్ ఐటమ్ అండి ఇది అయితే, సూపర్లో సూపర్ సేల్.
మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తారా sir?
Only three fifty rupees, three fifty.
Only for three fifty. Okay
ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇలా కుప్పడం పట్టు ఫోల్డింగ్ లో ఉంటుందండి. చాలా బాగుంటుంది, ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. శారీ మోడల్ కూడా చూపిస్తా చూడండి.
ఓకే,
ఇది ఇలాగా కొంగు వస్తుందండి. చూడండి, ఇలాగా కొంగు వస్తుంది, పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి,
బ్యాక్ సైడ్ ఇలాగా మీకు బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ చూడండి.
బ్లౌజ్ వస్తుంది, మంచి బ్రొకెట్ బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా రిచ్ లుక్గా ఉంటుంది, కంప్లీట్ వీవింగ్ వస్తుందండి శారీలో మొత్తం.
శారీ డిజైన్ ఇలా ఉంటుంది. ఈ ప్రింట్ లా కనబడే డిజైన్ కూడా వీవింగ్ లో ఉందండి. ఆ ఖాళీ బూటా కాదు, మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ వీవింగ్ లోనే ఉంటుంది.
అవును.
ప్లస్ కంప్లీట్ గా కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బాగుంటాయండి కలర్స్.
ఓకే సార్,
మంచి పౌచ్ ప్యాకింగ్ లో six colours the matching set, only four eighty rupees.
సిక్స్ కలర్స్. మరి cost sir? Okay sir.
Next item rangoli silk. Rangoli silk లోని రిమ్జిమ్ అనే ఐటమ్ వస్తుంది కదండి.
అవును.
ఇది రిమ్జిమ్ లో లైన్స్ ఎలా వస్తున్నాయో అదే లైన్స్ ఇందులో ఉంటాయండి. ఇది ప్లెయిన్ వస్తుంది అనమాట మొత్తం.
ఓకే ఓకే సార్.
ఈ ఫ్యాబ్రిక్ లాగా ప్లెయిన్ వచ్చి లుక్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చూసుకోవచ్చు మీరు. ఇలా డబల్ ఫోల్డ్ చేసి పెడతాను, ఇచ్చోండి. లుక్ ఇలా ఉంటుంది. మీకు సేమ్ ఫ్యాబ్రిక్ they blouse వస్తుందండి.
ఓకే, కాకపోతే దాని మీద హైలైట్గా వర్క్ వస్తుంది.
వర్క్ కూడా ఉంది, హెవీగా వర్క్ చూడండి, ఫుల్గా హెవీగా వర్క్ కూడా వస్తుంది.
ఓకే
ఇచ్చోండి, ఇలాగా వడ్డనం బెల్ట్ కూడా ఉంటుందండి. చూడండి మొత్తం మేడం ఫ్యాబ్రిక్ కూడా హెవీ, వర్క్ కూడా బ్లౌజ్ కి హెవీ, మళ్ళీ fabric blouse the same plus belt కూడా హెవీ ఉందండి.
ఓకే సార్. అవును, heavy వస్తుంది. Okay sir.
అలాంటప్పుడు రేంజ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అని అనుకోవచ్చు.
అంతే అనుకుంటాం సార్, ఎందుకంటే బయట చూస్తుంటాం కదా.
అదే చూస్తూ ఉంటాం
సో నార్మల్గా నాకు తెలిసి అయితే four fifty to five hundred ఉండే వెరైటీస్ ఇవి.
వెరైటీ. కాకపోతే లగన్ షా సారీస్లో only two ninety nine rupees, two ninety nine, రెండు వందల తొంభై తొమ్మిది.
Two ninety nine, రెండు వందల తొంభై తొమ్మిది. లగన్ షా సారీస్ అంటేనే మరి స్పెషల్ ఉంటుంది కదా.
జిమ్మిచూ ఇచ్చోండి, Jimmy Choo Jimmy Choo non stop sale అండి జిమ్మిచూ అయితే.
ఓకే, కొత్త రకం అండి, చక్కగా కట్ వర్క్ బోర్డరు, మొత్తం స్టోన్ వర్క్లో ఇచ్చేసారు.
ఇచ్చోండి, స్టోన్ వర్క్ లో ఉంటుందండి మొత్తం cut work, heavy work, heavy Swarovski work border బుట్టి ప్లస్ బ్లౌజ్ కూడా హెవీగా కట్ వర్క్ వస్తుందండి ఇలాగా హ్యాండ్స్ వర్క్.
ఓకే సార్, హ్యాండ్స్ వర్క్ ఇట్లా ఇచ్చే ఇచ్చేసారు. ఓకే సార్, అవును,
సూపర్ అండి. ఇదంతా అట్రాక్షన్ కలర్ఫుల్ గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మోడల్ కూడా చూడండి ఎంత బాగుందో, దీని లుక్ అనేది చూడండి.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది సార్.
కలర్స్ కూడా అలాగే ఉన్నాయండి. కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, సూపర్ కలర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా.
ఓకే,
చూడండి
అసలు మంచి రన్నింగ్ కలర్స్ అండి, చక్కగా గ్రే కానీ పిస్తా గ్రీన్ షేడు, లైట్ వైలెట్ కానీ పర్పుల్, చాలా బాగుంది.
మేడం, విత్ క్యాట్లాగ్ బుక్తో సహా వస్తుందండి.
క్యాట్లాగ్ వచ్చిందా ఈసారి?
క్యాట్లాగ్ కూడా వచ్చిందండి.
ఓకే సార్,
చూడండి,
మరి దీని price sir?
only six forty rupees, six forty.
Only for six forty. Okay,
Next item డోలాలో new design, new model, new variety అండి. చాలా బాగుంటుందండి. ఇచ్చోండి, మీడియం చిన్న బార్డర్లోని మొత్తం చెక్స్ కూడా ఉంటుందండి ఇలాగా Zari checks వస్తుంది, మంచి లీఫ్ ప్రింట్, న్యూ మోడల్.
zari checks. ఓకే
ఇచ్చోండి, మొత్తం ఇలా వచ్చి ఇదేమో బ్లౌజ్ వస్తుందండి ఇలాగా, ఇలా బ్లౌజ్.
okay ఓకే సార్, మరి కాస్ట్ సార్?
ఇది చూడండి, కాస్ట్ ఓన్లీ మీకు ఫోర్ ట్వంటీ రూపీస్లోనే, four ట్వంటీలో ప్లస్ కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ చూడండి, అన్ని మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి.
Four twenty. Colours అవును,
సూపర్ కలర్ చార్ట్, కొత్త కలర్ చార్ట్. ఇది చూడండి రన్నింగ్.
మంచి రన్నింగ్ కలర్స్ అండి.
ఈ కలర్ అయితే మా అక్క చెల్లెలది ఫేవరెట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే సూపర్గా ఉంది.
అవును. <laughs> Okay sir,
next moment సూపర్లో సూపర్ మూమెంట్ ఐటమ్ అండి ఇదైతే, అందరికీ రిక్వైర్మెంట్, అందరికీ డైలీ కావాలి ఐటమ్. అందులో కూడా
కాకపోతే ఈసారి ఇందులో స్పెషల్ ఏంటంటే నాకు కలర్స్ చూస్తే అర్థమైపోతున్నాయండి.
సూపర్ కొత్త కలర్ చార్ట్ ఇచ్చోండి, మొత్తం కొత్తలో కొత్త కలర్స్ ఉన్నాయండి.
Okay,
plus heavy brocade blouse కూడా, కలర్ సూపర్.
కలర్స్ అయితే చూడండి అసలు అదిరిపోయినాయి. కలర్ చార్ట్ అయితే చాలా చాలా బాగుంది.
ఇచ్చోండి, టోటల్గా ఇందులో సిక్స్ కలర్స్ అండి, మ్యాచింగ్ సెట్ టోటల్గా సిక్స్ కలర్స్ ఉంటాయి ఇలాగా.
ఓకే సార్,
చూడండి, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది ఇలాగా న్యూ కలర్స్ తోని, New కలర్స్తో new rate only only four sixty rupees, four sixty.
మరి దీని ప్రైస్ sir? Four sixty. Okay
Next madam, డోలాలోనే కొత్త ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి మోడల్. ఇందులో ఇంకా స్పెషాలిటీ ఏముందంటే ఇచ్చోండి, ఇది కొంగు ప్లస్ ఇందులో మొత్తం కంటిన్యూగా జరీ జరీ వస్తుంది, కింద మళ్ళీ gap border, heavy gap border, చాలా డిఫరెంట్ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది.
ఓకే, zari, అవును, gap border. Okay, చాలా డిఫరెంట్గా ఉంది సార్ అయితే.
ఇది బ్లౌజ్ అండి,
Blouse sir?
ఓకే,
బ్లౌజ్ కలర్స్ అయితే సూపర్లో సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి.
అవును,
మొత్తం ప్రతిరోజు మారిపోతూ ఉంటాయండి. ఈ రోజు ఈ వెరైటీ చూపించో మళ్ళీ రేపు ఇది ఉండదు, కొత్తవి వచ్చేస్తాయి. అలాగా ఇంకోటి అలా ఎలా వస్తుంది మరి నా దగ్గర స్టాక్ ఉండాలి కదా, అంత సేల్ అయిపోతూ ఉంటుంది.
ఇంకొక డిజైన్, కొత్త డిజైన్ వస్తుంది. అవును,
ఇలా చూసిన వెంటనే వీడియోలో మాకు ఆన్లైన్ ఆర్డర్స్ వచ్చేస్తూ ఉంటే తీసుకుంటూ ఉంటారండి. ఇక్కడ చూడండి శారీస్ కూడా పడిపోతున్నాయి, అంత ఫాస్ట్గా సేల్ అయిపోతాయి.
ఓకే సార్.
మా దగ్గర ఫాస్ట్ పోతాయంటే మీ దగ్గర కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. ఇది చూడండి చాలా బాగుందండి ఈ మోడల్.
ఓకే,
ఇది సింగిల్ యూనిఫామ్ లో new design, new fabric, new model.
చక్కగా Butterfly design అండి, ఎంత బాగుందో చూడండి చక్కగా.
చూడండి డిజైన్ శారీ బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా హెవీ జరీ బార్డర్ అండి.
అవును, అండ్ మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంది.
సింగిల్ కలర్ మ్యాచింగ్ లో న్యూ
అండ్ మనకి సెల్ఫ్ ప్రింట్ లో బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
యూనిఫామ్ కింద చాలా మంది అడుగుతారు కదండి, సో అలాంటి వాళ్ళకి ఇందులో మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు కదా సార్.
టూ త్రీ ఫోర్ ఎన్ని కావాలంటే అన్ని మీరు తీసుకున్న స్టాక్లో యాడ్ చేసుకోవచ్చు అండి. ఇది only three ninety five rupees, three ninety five.
మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తారు. Three ninety five. Okay sir.
Next ఈ floral design with zari border, అబ్బబ్బా సూపర్
చాలా క్లాసీగా ఉంటుంది, చాలా డీసెంట్గా ఉంటుంది, చూడొచ్చు అలాంటి వెరైటీస్.
చూడండి చాలా బాగుంటుందండి model.
అవును
Zari border designing, main colour combination కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుంది.
అవును సార్. Blouse ఓకే
ఇందులో మా అక్క చెల్లెల గురించి సింపుల్గా కొత్త కొత్త కలర్స్, మంచి మంచి కలర్స్, ఓన్లీ చిన్న సెట్ అండి.
okay
Six colours the matching set ఇస్తున్నాం, ఓన్లీ సిక్స్.
సిక్స్కి సిక్స్ కలర్స్కి తీసుకొచ్చేసారండి. నార్మల్గా అయితే ఎయిట్ ఉండేది.
చాలా మటుకు మా ప్రయత్నం ఏదేనండి సిక్స్ కలర్స్కే చేద్దామని, ఎందుకంటే చాలా వెరైటీస్లో మేము సిక్సే చేస్తున్నాం.
ఓకే, అవును.
మీకు వర్క్ బ్లౌజెస్లో కూడా చూసుకోవచ్చు మీరు, six colours the matching set వస్తుందండి.
Okay sir.
ఇది madam price only three forty rupees, three forty.
Three forty. Okay,
ఇంకా నెక్స్ట్ సూపర్ ఐటమ్ యూనిఫామ్లో న్యూ డిజైన్, చాలా బాగుంటుందండి. డిజైన్ అయితే సూపర్ చూడండి, సింగిల్ కలర్లో
చాలా బాగుంటుంది. అంటే వైట్ అనగానే ఎంత ఎక్కడన్నా ఉండని చాలా క్లాసీగా కనిపిస్తుంది మెయిన్.
క్లాసీగా ఉంటుంది, ప్లస్ డిజైన్ కూడా చాలా బాగుందండి.
అవును, ఎంత బాగుందో చూడండి.
మీకు గ్యాప్ బార్డర్ కూడా ఉంది, అందులో మళ్ళీ thread lines sequence work చాలా బాగుంటుందండి.
sequence చూడొచ్చు ఇక్కడ.
వైట్నెస్లో సూపర్గా ఉంది, లుక్ చాలా బాగుంది చూడండి.
ఓకే సార్. అవును, లుకింగ్ పరంగా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది మనకి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
Okay sir.
ఇందులో కూడా అలాగే మేడం యూనిఫామ్ టైప్లోనే సింగిల్ సింగిల్ ఎన్ని అంటే మీరు అన్ని తీసుకోవచ్చు.
ఓకే, ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా షైనీగా ఉంది, బ్యూటిఫుల్ డిజైన్స్.
చూడండి
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తాను.
Only only three sixty rupees, three sixty.
Three sixty, మూడు వందల అరవై. Okay, కొత్త ఫ్యాబ్రిక్.
Next madam new fabric, కొత్త ఫ్యాబ్రిక్. డోలా కాదు, మీకు డోలా లుక్ లా కనబడుతుంది కానీ డోలా కాదు. ప్లస్ ఇందులో వచ్చే బార్డర్ కూడా చూడండి, చాలా హెవీగా జరీ బార్డర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే,
ఇది చూడండి శారీ డిజైన్ లుక్ కూడా చాలా బాగుంటుందండి. ఇది చూడండి ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్.
పళ్ళు.
చూడండి Flower design
ఓకే సార్, ఎంత బాగుందో చూడండి. మెయిన్ ఏంటంటే అసలు ఫ్యాబ్రిక్ అయితే హైలైట్ అయిపోయింది.
హైలైట్ సూపర్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది.
అండ్ మనకి ఇది బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్లో కూడా జరీ బార్డర్.
ఓకే సార్.
ఇంకా ఎప్పుడో రకాలు ఎప్పుడో వెరైటీస్ ఏవో పాత రకాలని చూపిస్తారు అనుకోవచ్చు. చూడండి, నేను ఓటు కూడా వేసాను, అంటే ఫ్రెష్ నిన్నే ఓటు వేసి ఈరోజు వీడియో తీస్తున్నాను, చూస్తున్నారా?
ఎగ్జాంపుల్ ఎంత బాగా చూపించారు.
ఇప్పుడు ఏదో ఎగ్జా అదే అంటున్నా, ఎగ్జాంపుల్ చూడండి, ఓటేసి వచ్చాను నేను. చూడండి కలర్ మ్యాచింగ్, అంటే ఇది ఒక ప్రూఫ్.
ఓకే, ప్రూఫ్.
అందరూ ఒకటే డేట్ కదా, పదమూడు, ఇది పద్నాలుగు షూటింగ్ చేస్తాను, ఇంకా మేడం ఎప్పుడు అప్లోడ్ చేస్తారో ఏంటో. ఇచ్చోండి కలర్ మ్యాచింగ్, ఇచ్చోండి eight colours the matching set ఉంటుందండి విత్ బుక్లెట్, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇలాగా బుక్లెట్ కూడా వస్తుంది, ఇలాగా కలర్స్ కూడా చూడండి. ఫ్యాబ్రిక్ అయితే న్యూ అండి, మోడల్ న్యూ వచ్చింది, తీసుకోవచ్చు, ఈజీగా సేల్ అవుతుంది మీకు.
చాలా బాగుంది. అవును, సేల్ అయిపోతుంది. మరి ఒకసారి ప్రైస్ కూడా చెప్పేస్తే sir.
Only five twenty rupees, ఐదు వందల ఇరవై రూపాయలు.
Five twenty rupees. Okay sir.
ఇంకా నెక్స్ట్ మేడం ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా ఒకటే డిజైన్లో కనబడుతున్నాయి.
ఈరోజు ఓకే,
ఇంకా ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఒకటే డిజైన్లో కనబడుతున్నాయి.
ఇది కూడా ఒకటే డిజైన్ కనిపిస్తుంది. ఓకే, ఇలా చెప్పారు అంటే ఏదో ఉంది.
ఇవి ఏంటి ఉంది, ఏదో ధమాకా ఉంది అంటే ఇంకా కలెక్షన్స్ అనేవి కలెక్టివ్ అవుతున్నాయి.
అవును,
ఈరోజు చూసినా వేడివేడి పకోడీ ఇవన్నీ మీకు అడ్వాన్స్గా ఇవన్నీ ఒక్క దగ్గర కలెక్షన్ చేసి దీన్ని ఒక బ్లాస్ట్ చేద్దాం మనం అందరు కలిసి, బాంబ్ బ్లాస్ట్లా చేద్దాం.
బాంబ్ బ్లాస్ట్ చేసేస్తారు.
ఈ రకాలు ఈ వెరైటీస్ మీకు కావాలి, ఎందుకంటే ఈ మోడల్స్ అన్ని ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో ఉంటాయి మీకు. ప్లస్ ఎలాంటి రకాలు ఉంటాయంటే వెండి ధరలు తీసుకెళ్ళి మీరు డబల్ బంగారం రేట్లో అమ్ముకోవచ్చు, అలాంటి రేట్స్లో ఉంటాయండి.
ఓకే, అవునా? ఓకే, అంటే మన ఓల్డ్గా ఎంత ఉండేది బంగారం ధర, ఇప్పుడు ఎంత ఉంది కంపేర్ చేసుకోవచ్చు.
అవును, కంపేర్ చేసుకోవచ్చు,
అంటే పాత అప్పుడు కొన్న బంగారాన్ని ఇప్పుడు ఎంత మార్జిన్ వస్తుంది, అలాంటి వెరైటీస్ ఈ చీరలు తీసుకెళ్ళి అలాంటి రేట్లకు అమ్ముకోవచ్చు అనమాట.
వెరైటీస్ అమ్ముకోవచ్చు.
ఎగ్జాంపుల్ చెప్పాలంటే.
ఎగ్జాంపుల్
అయితే నెక్స్ట్ వీడియోనేనా సార్ మాకు ఇచ్చేది?
నెక్స్ట్ వీడియో వెయిట్ చేయండి, నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా రావచ్చు, చెప్పలేము,
ఓకే, అవును. సో బాంబ్ బ్లాస్ట్ చేసేస్తారనమాట.
చేస్తాం.
నెక్స్ట్ వీడియో కోసం మీరు అలా అని వెయిట్ చేయకుండా ఈ వీడియోలో చూపించినా కూడా హ్యాపీగా పర్చేస్ చేసేవచ్చు.
ఇవి ఇవి కూడా తీసుకోండి, దానికనేది ఒక కొంచెం four five days one week time పట్టొచ్చు, అది వస్తుంది కాకపోతే నెక్స్ట్ వీడియోలోనే వస్తుంది మీకు.
వస్తుంది, ఖచ్చితంగా ఇంట్రడ్యూస్ అయితే చేసేస్తాము. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ అండ్ వాచ్ అయితే చేస్తూ ఉండండి.
Watch. Okay okay thank you madam.
Okay sir, thank you. మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.